హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటన్నది మీకు ఈ బోర్డు చూసిన తర్వాత చాలా క్లియర్గా అర్థమై ఉంటుంది. అదే the landmark of Papikondalu hills. ఈ 5.5 నిమిషాల వీడియోని పూర్తిగా చూసినట్టయితే మీకు పాపికొండలు ఎలా వెళ్ళాలి, ఎంత బడ్జెట్ అవుతుందో పూర్తిగా తెలుస్తుంది. ఇంకా మనం గండిపోచమ్మ ఆలయం కనబడుతుంది కదా, ఈ గండిపోచమ్మ ఆలయం నుంచి మనం స్టార్ట్ అవుతాం అనమాట. ప్రస్తుతానికైతే గండిపోచమ్మ ఆలయం నీటిలో అయితే మునిగిపోయింది వాటర్ ఫ్లోటింగ్ వల్ల. త్వరలో అయితే మనకి ఎండాకాలంలో అయితే మళ్ళీ ఓపెన్ అవుద్ది, అప్పుడైతే చూడొచ్చు అనమాట. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మన వీడియోలో ఉంది, చెక్ చేయండి గండిపోచమ్మ ఆలయం గురించి. ఈ అందమైన పాపికొండలో విహారయాత్ర చేద్దాం అనుకుంటే కనుక మీరు తెలంగాణ నుంచి వచ్చినా, ఆంధ్ర నుంచి వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఉదయం 8 గంటలకల్లా రాజమండ్రి పుష్కర్ ఘాట్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చేయాలన్నమాట. మనకి ఈ ప్రయాణంలో ఒక 10 కిలోమీటర్లు దాటిన తర్వాత మనకి పోలవరం ప్రాజెక్ట్ అనేది కనబడుతుంది. చూడండి, ఎదురుకుండా కనబడితే పోలవరం ప్రాజెక్ట్ అయితే. ఇంకా మనకి ఈ ప్రయాణంలో చాలా ముంపు గ్రామాలు కనబడతాయి. దేవీపట్నం విలేజ్కి సంబంధించిన ముంపు గ్రామాలు, అలాగే ఈస్ట్ వెస్ట్కి సంబంధించిన చాలా గ్రామాలు అయితే ముంపు గ్రామాలు అయితే కనబడతాయి అనమాట. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా ముంపు గ్రామాలే. మీరు ఈ journey చేయాలనుకుంటే 2 రోజుల ముందే టికెట్లు అయితే ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ, అది గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ బోట్ అయితే బుక్ చేసుకోవాలన్నమాట. పర్ పర్సన్కే 1200 అయితే పడుతుంది. మనకి ఫుడ్డు, టిఫిను అన్నీ ఇంక్లూడింగే, స్నాక్స్తో సహా. మొత్తం మనం బోట్ ఎక్కిన నుంచి మళ్ళీ తిప్పి వెనక్కి తీసుకొచ్చే వరకు వాళ్ళదే బాధ్యత. మనకి ఈ journey లో గైడు ఇన్ఫర్మేషన్ ఇస్తా, ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తాడో ప్రతి ఒక్కరి చేత కూడా చాలా బాగుంటుంది. మీరు ఆ ఎంటర్టైన్మెంట్ స్కిప్ చేసుకుని మీరు ఇక్కడ ఉన్న ఈ లొకేషన్ అన్నీ చూసుకుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడైతే ఫోన్లు అయితే పనిచేయవు ఒక 5 కిలోమీటర్లు దాటిన తర్వాత, అంటే మనకి ప్రపంచంతో అస్సలు కనెక్టివిటీ లేనట్టే అనమాట. నాసిక్ నుంచి స్టార్ట్ అయిన ఈ గౌతమి నది ఈ పాపికొండలకు వచ్చేసరికి చాలా లోతు ఎక్కువ ఉంటుంది అనమాట. 300 నుంచి 350 అడుగుల వరకు లోతు అయితే ఉంటుంది. అక్కడక్కడ ఓవర్ టర్నింగ్లు కూడా ఉంటాయి. అందుకనే మనకి ఎదరు చూసుకున్నట్టయితే మొత్తం గోదావరి క్లోజ్ అయిపోయినట్టు అలా దారే లేనట్టు కనబడుతూ ఉంటుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూస్తాకైతే. పెద్ద పెద్ద కొండలు మనకి పాపికొండల హిల్స్ ఎంటర్ అయిన కాడి నుంచి ఇంచుమించుగా 10 కిలోమీటర్ల పొడవైన కొండలు అయితే కనబడుతూ ఉంటాయి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఎంటర్టైన్మెంట్ కన్నా ఈ ప్రదేశాన్ని మొత్తం చూడడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించండి.
మీరు ఇక్కడ క్లియర్గా గమనించినట్టయితే ఒక పెద్ద కొండ పక్కన చిన్న కొండ కనబడుతుంది కదా, ఇదేనమాట కచ్చులూరు గ్రామం. ఈ కచ్చులూరులోనే 2011లో వశిష్ఠ బోట్ అయితే యాక్సిడెంట్ అయ్యి మునిగిపోయింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ చాలా ఎక్కువ లోతు ఉంటుంది అనమాట. మొత్తం ఈ ఏరియా అంతట్లో ఇక్కడే లోతు ఎక్కువ కచ్చులూరులో. నిజానికి ఏ ట్రావెలర్ అయినా ఏ వ్లాగర్ అయినా కానీ ఇంత అందమైన ప్రకృతిని ఒక ఫ్రేమ్లో కానీ ఒక వీడియోలో కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే అంత మంచి మంచి ప్లేసులు, అంత అందమైన అనుభూతులు ఇక్కడైతే ఉంటాయన్నమాట. ఇక journey విషయానికి వచ్చినట్టయితే మనల్ని 8:30 కల్లా బస్ మీద తీసుకెళ్తారు. అక్కడి నుంచి గండిపోచమ్మ ఆలయం దగ్గర డ్రాప్ చేసేస్తారు. అక్కడి నుంచి మన బోటు journey అయితే స్టార్ట్ అవుతుంది. ఎగ్జాక్ట్గా 60 కిలోమీటర్లు అయితే మన journey ఉంటుంది బోట్లో అయితే. గండిపోచమ్మ ఆలయం దగ్గర నుంచి పేరంటలపల్లితో మన journey అయితే క్లోజ్ అవుతుంది అనమాట. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తాయి. మనకి ఈ journey లో ఎండింగ్ పాయింట్ పేరంటలపల్లి అని చెప్పాను కదా, ఆ పేరంటలపల్లిలో ఒక శివాలయం ఉంటుంది, చాలా బాగుంటుంది. లోన్ అయితే ఫోటోషూట్ ఉండదు. మనకి స్ట్రైట్ కనిపిస్తున్నాయి కదా అయ్యే Paapi Hills అయితే. మనకి ఇంచుమించుగా 10 కిలోమీటర్లు ఈ journey లో Paapi Hills అయితే కనబడుతూ ఉంటాయి. ఇదేనమాట మన journey లో లాస్ట్ పాయింట్ పేరంటలపల్లి. ఇక్కడ ఈ శివాలయాన్ని ఖచ్చితంగా దర్శించుకోండి. శివుడు మాత్రం చాలా బాగుంటారు లోన్ అయితే. అయితే లోన్ ఫోటోలు కానీ వీడియోలు కానీ అలౌడ్ లేదు. ఇక్కడ మనకి బ్యాంబో ఐటమ్స్తో తయారు చేసిన క్రాఫ్ట్స్ అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ journey గురించి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై అయితే వెంటనే ఇస్తాను. journey మాత్రం మామూలుగా లేదు, చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఉంటా మరి, bye bye, see the next one.